కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా మరి నా నమస్సుమాంజలి. మరి ఈరోజు మనం చాదర్ కార్యక్రమాన్ని, కడప దర్గాకు సంబంధించి చాదర్ కార్యక్రమాన్ని మనము నిర్వహిస్తున్నాము. సుఫీ తత్వం అనేది శాంతికి మార్గం. అందుకే ప్రభుత్వం వారు దీన్ని అధికార లాంఛనాలతో చేయాలని ఆదేశించడం జరిగింది. ఈనాటి ప్రపంచంలోని మరి అనేక విధంగా మొత్తం ప్రజలందరూ విడిపోతున్నప్పుడు సుఫీ తత్వము అందరినీ ఐక్యం చేయడానికి ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క కడప దర్గా విశిష్టత అందరికీ తెలిసిందే. అనేక మంది ఇక్కడ మహిమలను అనుభవించి ఉన్నారు. కానీ ఆ మహిమలతో పాటు మనందరికీ ఇచ్చే గొప్ప సందేశం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని, ఈ యొక్క సుఫీ తత్వాన్ని మనం ప్రకటిస్తుంది. దాన్ని మనం పాటించాలని ఒక గొప్ప బోధన మనకి ఇస్తుంది. సో అరీఫుల్లా హుస్సాని గారి జీవిత చరిత్ర ఇక్కడ కడప వాసులందరికీ తెలిసినదే. సో ఆయన జీవించిన జీవిత సత్యాలు కానీ ఆయన యొక్క జీవన మార్గం కానీ మనందరికీ ఆదర్శనీయము. ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మరి చాదర్ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మరి నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చి మరి అరీఫుల్లా హుస్సేన్ వారి దీవెనలు అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క కార్యక్రమాల గురించి చాలా శ్రద్ధ వహించారు. ముందరి నుంచి కూడా అధికారులమైన మాకు చాలా
కోరుతున్నాను. ఇప్పుడు కడప నగర municipal commissioner N Manoj Reddy sir వారిని ప్రోగ్రాం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు మదనపల్లి శాసనసభ్యులు గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి మరియు మిగిలిన మత పెద్దలకు, నాయకులకు, వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ చాదర్ కార్యక్రమం అన్నది ప్రభుత్వం తరపు నుంచి కూడా ఇటువంటి ఒక మహత్కార్యంలో ప్రభుత్వం కూడా ఒక రోల్ అన్నది వహించాలి, మేము కూడా ఒక భాగ్య భాగం తీసుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చేటువంటి సుఫీ తత్వాన్ని ఇంకా ప్రోత్సహించాలి అన్న ఒక ఉద్దేశంతో అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి కూడా వివిధ కార్యక్రమాలు చేయించాలి, ఈ దర్గా యొక్క విశిష్టతను ఇంకా పెంచాలి, మనకి మంచి ఇంకా వెన్న తీసుకుని రావాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నారు ప్రభుత్వం తరపు నుండి కూడా. అటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవడానికి ఎంతో ఆనందంగా ఉంది.
ఈ విషయంలో మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి కొద్ది రోజులు అయినప్పటికీ కూడా ముఖ్యమైన కార్యక్రమం దీన్నేగా పెట్టుకొని ప్రతి ఒక్క రోజు కూడా దీని గురించి రివ్యూ చేసుకుంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా అది ఏదైనా కానీ వచ్చే వచ్చే భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించడంలో అయినా కానీ ఈ యొక్క మన యొక్క దర్గాని ఇంకా గొప్పగా అద్భుతంగా కనిపించే విధంగా చేసే అలంకరణలో కానీ అన్నింటిలోనూ చాలా శ్రద్ధ వహించారు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు మనకి రావడం అన్నది ఇటువంటి సందర్భంలో రావడం చాలా మనకు ఒక మంచి లక్గా భావించాలి. దానికి తోడు ఈ ఈ సందర్భంగా.
పెద్దలు జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, డయాస్ పైన ఉన్న కడప మైనార్టీ వివిధ పెద్దలకు, జీలానీ బాషా గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, హరిప్రసాద్ గారికి, ఖాజాపీర్ గారికి, మన్సూర్ అలీ ఖాన్ గారికి, అఫ్సర్ ఖాన్ గారికి, మా అన్న పెద్దలు సలావుద్దీన్ గారికి, జియావుద్దీన్ గారికి, జావీద్ మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, నా ముందు కూర్చొనున్న మైనారిటీ మరియు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అస్సలాము అలైకుం, నమస్తే. వాస్తవానికి కడప దర్గా వచ్చింది సౌత్ ఇండియాకే ఒక మాన్యుమెంట్ ఇది. ఎందుకంటే ఇక్కడ మన గురువులు ఎవరైతే ముందు ఉన్నారో వాళ్ళు వాళ్ళ సేవలు దాదాపు ఇటు కర్ణాటక వరకు, ఇటు దాదాపు నాగూర్ తమిళనాడు వరకు, అదేవిధంగా కేరళ వరకు, ఇటు విజయవాడ దాటి వైజాగ్ వరకు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ భక్తాదులు వచ్చేవాళ్ళు, వాళ్ళ సేవలు అందించుకునేవాళ్ళు. వాళ్ళు సకాలంలో వాళ్ళు ఏ రోజు ఏది కోరేది కాదు. వాళ్ళ మాట వాళ్ళ తీరు ఒకటే, శాంతే వాళ్ళ సందేశం. శాంతి కోసమే పనిచేశారు, దేశ ఐక్యత కోసం పనిచేశారు. కడప దర్గా ఒక ముస్లిం మైనారిటీలకు సంబంధించింది కాదు, అన్ని కుల మతాలకు అన్నిటికీ ఒక ఒక ప్రియాంబుల్ లాగా పనిచేస్తుంది, ఒక ఎగ్జాంపుల్ లాగా పనిచేస్తుంది. దానికి మనం అందరం బాధ్యత తీసుకొని అందరూ కలిసి నడవాల. Kadapa majority of the minorities better governance కోసం, దేశ ఐక్యత కోసం, భారతదేశ విలువలు చాటుకుంటూ అందరి సమగ్ర విలువలను తీసుకొని కలిసి నడిచే బాధ్యత మైనార్టీల పైన ఉంది. మైనార్టీలు తమ విలువలు తెలుసుకోవాలా. దేశ స్వరాజ్యంలో కోసం స్వరాజ్యంలో ఎక్కువ శాతం తమ జీవితాలు బలిదానం. అది ఇక్రామే ముస్లిం వచ్చి ఒక ముస్లిమ్స్కే కాదు, మానవత్వానికి ఉంది. అది మానవత విలువలు చాటుకుంటూ అందరూ కలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం కలిసి పనిచేయాల్సిన బాధ్యత ముస్లిం మైనార్టీల పైన ఉంది. మన అందరి బాధ్యత, మనం అందరి మంచి సమాజం కోసం మనం అందరం కలిసి నడుద్దాం, దేశ విలువలను చాటుదాం, కలిసి నడుద్దామని చెప్పి మరోసారి ఈ శుభ సందర్భంగా నేను మీ అందరికి ఒక సందేశం ఇస్తూ, ఇంత పెద్ద పెద్దలందరూ ఉన్న చాలా సంతోషమైంది. అందరికీ మరొక్కసారి అస్సలాము అలైకుం, నమస్తే.
వచ్చిన ఒక టెన్ డేస్లోనే ఈ ఫెస్టివల్ని మనం చాలా గ్రాండ్గా చేయాలని ఒక సంకల్పంతో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని ముందుకు తీసుకుని వెళ్తూ మనల్ని ప్రతి చోట ఇవి ఇవి కొన్ని మైనర్ పాయింట్స్ మీరు మిస్ చేసుకున్నారు, ఇవన్నీ సరి చేసుకొని మమ్మల్ని గైడ్ చేస్తూ మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ వారు ఎంతో ఓపికగా చాలా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సార్ వారిని ఈ ప్రోగ్రాం ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను సార్.
సభను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయ శాసనసభ్యులు మదనపల్లి శ్రీ మహమ్మద్ షాజహాన్ బాషా గారికి, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి పౌర ప్రముఖులకు, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులకు, Kadapa municipal corporation commissioner Manoj Reddy గారికి, అలాగే ఆర్డీఓ శ్రీ జాన్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే నేను ఈ జిల్లాకి కలెక్టర్గా వచ్చి ఇంకా రెండు వారాలు కూడా పూర్తి కాలేదు. ఈ రెండు వారాల సమయంలోనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన అమీన్ పీర్ దర్గాకి చాదర్ అందజేయటం అనేది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి భావిస్తున్నాను. ఈ దర్గా ప్రాముఖ్యత మీ అందరికీ కూడా తెలుసు, మన భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైనటువంటి దర్గా. అదేవిధంగా ప్రపంచంలోనే చాలా పేరెన్నికగలటువంటి దర్గా. ప్రపంచ నలుమూలల నుంచి కేవలం ఈ దర్గాని విజిట్ చేయాలి అని చెప్పి మన కడప పట్టణానికి విచ్చేస్తున్నటువంటి వస్తున్నటువంటి ప్రజలు దీనికి నిదర్శనం. ప్రతిరోజు కూడా కనీసం రెండు వేల మంది నుండి పదివేల మంది వరకు ఈ దర్గాని సందర్శిస్తుంటారు. చాలామంది కడప పట్టణం వాసులకి వారు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరి వారు, లేకపోతే వారి ప్రాముఖ్యత ఏంటనేది ఇందాక పెద్దలు చెప్పినట్టు నెక్స్ట్ డే పేపర్లో మీరు చూడటం జరుగుతూ ఉంటుంది. అంటే వారు వివిధ రంగాల్లో అత్యంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ప్రముఖులు. అదేవిధంగా బయట వారు ఎవరైనా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఖచ్చితంగా దర్గాని దర్శించుకోకుండా ఎవరు కూడా వెళ్ళరు అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ దర్గా చాలా ప్రాశస్త్యమైనది. అలాగే శాంతి వంటి ఎగ్జాంపుల్గా మనకి గత నాలుగు వందల యాభై సంవత్సరాలు పైబడి ప్రతిరోజు కూడా వారు ఈ సూఫీ తత్వాన్ని వారు ప్రజలందరికీ తెలియజేయడమే కాకుండా ఆ తత్వం యొక్క తత్వాన్ని అలాగే బోధనల్ని ప్రతి అడుగులోనూ కూడా వారు ఇంప్లిమెంట్ చేయటం కూడా చాలా చాలా అభినందనీయం. ఈ రోజుకి కూడా ఈ సౌభ్రాతృత్వాన్ని అలాగే మత సామరస్యాన్ని ప్రతి విషయంలోనూ కూడా అన్ని మతాలు సమానము, ఇక్కడ అందరికీ కూడా ఈ దర్గా రావచ్చు, అందరూ కూడా ఈ యొక్క మహిమల్ని వారు అలాగే శాంతిని తీసుకువెళ్ళొచ్చు అనేటువంటి ప్రతి విషయాన్ని ప్రతిరోజు కూడా వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే వారి వాలంటీర్సు, అదేవిధంగా దర్గాకు వస్తున్నటువంటి ప్రతి భక్తులకి కావాల్సినటువంటి అన్ని సదుక సదుపాయాలు కూడా వారు కలగజేస్తున్నారు. సో దానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వం నుంచి ఇది అఫీషియల్గా ఈ దర్గాకి చాదర అందజేయటం అనేది చాలా మంచి విషయము. ఎందుకంటే ప్రజలు చేసుకునే పండుగే ప్రభుత్వానికి కూడా పండుగ. అది హిందూ అయినా, ముస్లిం అయినా, జైన్ అయినా, సిక్ అయినా, ఎవరిదైనా కూడా ప్రజల పండుగే ప్రభుత్వానికి కూడా పండుగ. ప్రతి పండుగని కూడా గౌరవించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చాదర కార్యక్రమాన్ని అఫీషియల్గా ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత రెండు వారాలుగా నేను జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాకరంగా తీసుకుని, ఇది ఏదో దర్గాకు సంబంధించినటువంటి ఉత్సవాలు కాదు, ఇది కడపకి సంబంధించినటువంటి ఉత్సవాలు. కడపలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్సవాల్లో బాగా పాలు పంచుకొని వారు కడప.